Praise the Lord. సెప్టెంబర్ 23వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 6వ వచనం. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. ఆమేన్. దేవుని యందు విశ్వాసం గల వారముగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఎన్నడూ విడనాడువాడు కాదు. శత్రువులు తరుముచున్న ఇజ్రాయేలుకు పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి నడిపించువాడు మన పితరుల దేవుడైన యెహోవా. ఆయన పేరిట ప్రార్థించి స్తుతించి జీవ మార్గంలో నడిస్తే నీతోనే వచ్చి నీ ప్రక్కనే ఉండి నడిపించేవాడు. ఒంటరినని, బలహీనుడనని, ఎవరూ లేరని హృదయ వేదనతో ఉండవద్దు. నీ వైపు తన చేయి చాచి నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అన్న దేవునికి మన మనవులను, యాచనలను సన్నిధిలో కుమ్మరిద్దాం. భయపడక, దిగులు పడక, యేసు రక్తమే జయమంటూ ధైర్యం కలిగి ముందుకు సాగుదాం. త్రియేక దేవుని దీవెనలు వర్షము మనందరిపై కురిపించి నడిపించునుగాక. ఆమెన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. Maranatha.